Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం వడ్డీ వ్యాపారస్తులు చేనేత కుటుంబంపై దాడి చేసిన సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్ గోపాల్ బాధితుడు రమణ కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం ఈ దాడికి పాల్పడిన 6 మందిపై వెంటనే కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు జంగాలపల్లి పెద్దన్న, జేవి రమణ, ఆదినారాయణ, నాగార్జున, ఆయుబ్ ఖాన్, హరి తదితరులు పాల్గొన్నారు.
పడినప్పుడు 4 లక్షలు, మొత్తం 6 లక్షలు. వారానికి 60,000 రూపాయలు వడ్డీ, వారానికి 60,000 రూపాయలు కంతు కట్టాల. 10 రూపాయలు వారానికి 100కి 10 రూపాయలు అప్పు వడ్డీ కట్టాల. ఈ అప్పు మొత్తం కలిపి ఇప్పటికి 15,30,000 రూపాయలు కట్టినట్టు ఆయన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మరి 15,30,000 రూపాయలు వసూలు చేసుకొని 6 లక్షల రూపాయల వడ్డీకి ఎన్ని రెట్లు అప్పు? ఏ ప్రపంచంలో ఇప్పుడు ఇంత వడ్డీ కట్టిన పుణ్యాత్ముడు ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కడ దొరకదు. మరి ఇంత అప్పు కట్టించుకొని వడ్డీతో వసూలు చేసుకొని నేరస్తులాగా పెట్టి ఈరోజు ఆయన భౌతికంగా హింసించి చుట్టుపక్కల వాళ్ళందరితో అవమానాలకు గురి చేసి ఇంత దౌర్జన్యానికి పాల్పడి మానసికంగా ఆ కుటుంబం పడుతున్న వేదనకు ఎవడు బాధ్యుడు? అందుకనే ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇప్పుడు కేసు పెట్టినాం, ఇంకా విచారణలో ముద్దాయిలు దొరకలేదు. అసలు ఇలా ఇబ్రహీం దావుదివా ఇతర దేశాల్లో దాచిపెట్టుకోవడానికి? ఎందుకు దొరకరు? దొరకకపోతే అదే వేరే కేసుల్లో ముద్దాయిలు ఇట్లే ట్రీట్ చేస్తారా? వారి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతారు కదా, స్టేషన్లలో పెడతారు, ఎందుకు పట్టుకురావడల్లా? అందుకనే వీళ్ళు వెనక ఎవరున్నారు? ఇంత దౌర్జన్యం చేయడానికి, ఇంత బరిదెగించడానికి కారణం ఏమిటి? ఒక్కరు కాదు, ఈ ధర్మవరం పట్టణంలో కొన్ని పదుల సంఖ్యలో ఇట్లాంటి వడ్డీ వ్యాపారాల దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అనేక మందిని ఇట్లా హింసించినారని చెప్తున్నారు. మరి ఇంతమందిని హింసిస్తుంటే పోలీస్ ఇంటెలిజెన్స్కి తెలుదా, లేదా రాజకీయ నాయకులకు తెలుదా, ఇక్కడున్న అధికార పార్టీ నాయకుడికి తెలుదా, మంత్రి గారు కదా, ఎందుకని స్పందించలేదు? అందుకని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, తక్షణం ఈ కుటుంబానికి రక్షణ కల్పించాలి. అదేవిధంగా అప్పులు రద్దు చేయడమే కాదు, పడిన అవమానానికి, పడిన బాధలకు పశ్చాత్తాపంగా ఈరోజు ప్రభుత్వం వారికి ఏ రకంగా ఆదుకుంటుందో ప్రభుత్వం స్పష్టంగా చేయాలి. మొన్ననే కుప్పంలో జరిగినటువంటి సంఘటనలో ముఖ్యమంత్రి గారు ఏ రకంగా స్పందించినారో ఈ సంఘటనలో కూడా మంత్రి, ముఖ్యమంత్రి స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.